Vinayaka Chavithi పండగ సందర్భంగా అనేక గ్రామాల నుంచి, దూర ప్రాంతాల అడవుల నుంచి చిన్న చిన్న వ్యాపారులు గణపతి పూజ సామాగ్రి, ఆకులు, పువ్వులు, పండ్లు తీసుకొచ్చి భక్తుల కోసం రోడ్డు పక్కన చిన్న దుకాణాలు ఏర్పాటు చేసుకున్నారు. అయితే ట్రాఫిక్ పోలీసులు వారిని ఇబ్బంది పెడుతున్నారని తెలిసి దేవాలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిజామాబాద్ టౌన్ ట్రాఫిక్ ACPకి వినతి పత్రం సమర్పించారు. చిన్న వ్యాపారులు ఇబ్బందికి గురి చేయకుండా ట్రాఫిక్ ను డైవర్ట్ చేయాలని, అలాగే చలాన్ల పేరుతో భక్తులకు జరిమానాలు వేయవద్దని కోరగా ACP సానుకూలంగా స్పందించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సహకరిస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో Patelprasad, స్వామి, రామరాజు, కిషన్, రాహుల్, ప్రతాప్, చోటు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా చిన్న చిన్న వ్యాపారులు రోడ్డుకు ఇరువైపులా పూజ సామాగ్రి ఏదైతే అమ్ముతున్నారో వాళ్ళకి నిన్న ట్రాఫిక్ సంబంధించిన పోలీస్ కొద్ది ఇబ్బంది పెట్టినని తెలియంగానే మేము అందరం వచ్చి ఈరోజు ట్రాఫిక్ ACP గారికి వినతి పత్రం ఇచ్చినాం. ఎందుకంటే వారికి ఒక పర్మనెంట్ ప్లేస్ లేదు. ఆనాతి కాలం నుంచి పెద్ద బజారు గోలాన్మాన్ ఏదైతే మార్కెట్ ఉందో వీక్లీ మార్కెట్ అక్కడనే వచ్చి ఆనవాయితీగా అమ్మడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అక్కడే దొరుకుతారని చెప్పేసి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి ఆ చిరు వ్యాపారులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పేసి రేపు మార్కెట్లోకి వచ్చే పబ్లిక్లకి చలన్ను ఫోటోలు కొట్టడము ఇవన్నీ ఏవి చేయొద్దని చెప్పేసి మేము ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి తక్షణమే అది అమల్లోకి తీసుకొస్తాము, అక్కడ ఎటువంటి ఇబ్బంది కలిగేయమని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. భారత్ మాతాకి జై.